ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీ సుందరయ్య నగర్లో శీలం యుగంధర్ రెడ్డి నివాసంలో పట్టపగలు ఒంటరిగా ఉన్న వృద్ధురాలుపై దొంగలు దాడి చేసి చోరీకి పాల్పడ్డారు. కారులో వచ్చిన నలుగురు యువకులు ఇంట్లో ఒంటరిగా ఉన్న వృద్ధురాలు వెంకట్రావమ్మను సర్వే పేరుతో వివరాలు అడుగుతూ ఇద్దరు యువకులు ఆమె చేతులు కాలు కట్టేసి అరవకుండా మూతికి స్టిక్కర్ వేసి దొంగలు చోరీకి పాల్పడ్డారు. అనంతరం ఇంట్లో బీరువాలో దాచి ఉంచిన 15 లక్షల రూపాయల విలువైన 18 తులాల బంగారు నగలు చోరీ చేసి కారులో పరారయ్యారని బాధితురాలు తెలిపింది. కుమారుడు శీలం యుగంధర్ రెడ్డి ఉద్యోగరీత్యా కొత్తగూడెం వెళ్లాడు. కోడలు ప్రైవేట్ స్కూల్లో టీచర్గా విధులు నిర్వర్తిస్తున్నారు. ఇంట్లో ఒంటరిగా ఉన్న వృద్ధురాల్ని ఆసరా చేసుకున్న దొంగలు సర్వే పేరుతో వివరాలు అడుగుతూ ఆమెపై దాడికి పాల్పడ్డారు. మధ్యాహ్నం సమయంలో ఇంటికి వచ్చిన కోడలకు చోరీ సంఘటన తెలుసుకుని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సంఘటన స్థలాన్ని ACP Rahman, CI Sagar, SI Vamsikrishna, Bhagyaraju పరిశీలించి కేసు నమోదు చేశారు.
వచ్చి డోర్ తీసింది. 12:30కు వస్తుంది ఆమె. నేను అరుచుకుంటా.
చైను 20 గ్రామ్స్ ఉంటుంది.
తర్వాత మూత తీసుకొని నేను కేకలేస్తుంటే
మళ్ళీ
నిమ్మల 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 మెల్ల మెల్ల ఆయాసపడ ఆయాస.
అని చెప్పేసి ఇంట్లోకి వచ్చింది. ఇంకా
ఇప్పుడు నిమ్మల బయట బెడ పెట్టిపోయారు పోయేటప్పుడు.
వేస్తుంది. బయట నుంచి బేడం పెట్టారు, ఈ డోర్ వేసింది.
మూత తీసుకున్నానండి.
అది ఉండే ప్లాస్టర్లు అన్నీ.
రెండు కలిపి 6 గ్రామ్స్.
చెవి
అమ్మా,
ఇంకా ముత్యాలు ఇంకొకటి. నాకి రాము శీలం.
Swift Dzire car, white car, black film glasses ఉంటుంది. అది నలుగురు వ్యక్తులు ఉంటారు. యా, స్విఫ్ట్ డిజైర్. హైదరాబాద్ టౌన్లో గంటకు ముందు ఒకటి నలుగురు వచ్చి కార్లో వచ్చి ముసలామె ఓల్డ్ ఏజ్ లేడీ దగ్గర గోల్డ్ తీసుకుపోయారు. అది కార్ ఏంటంటే
రెండు కాళ్ళు అయ్యో రెండు చేతులు పెట్టి చేపాటి మీద కూర్చున్నాడు. ముగ్గురు వచ్చి టక టక టక.
నేను బయటికి పోయాక, బయటికి పోతే మీ అబ్బాయి ఏం పని చేస్తాడు, ఎంతమంది పిల్లలు అది ఇది అని అడిగారు. నాకు ఒక్కడే కొడుకు, పాలిటెక్నిక్ కాలేజీలో పనిచేస్తాడు మేనేజర్గా, అప్పుడప్పుడు వచ్చి రాసుకుంటారు కదండి అన్నట్టు నేను చెప్పిన అన్నారు. ఇద్దరు పిల్లలు కూడా రాసుకున్నారు. సరే అని చెప్పేసి.
ఎంతమంది ఉన్నారు వాళ్ళు?
ఒక ఆయన పోలీ డ్రెస్ వేసుకున్నాడు, ముగ్గురు ఉన్నారు, మొత్తం నలుగురు. వాళ్ళు అటు తిరిగారండి. పోతున్నారనుకో నేను ఇంట్లోకి తిరిగా. పోతే నాకు ముద్ద పెట్టారు ముక్కు కాడ మన కదండి అమ్మ తీసుకొచ్చి ఇద్దరే మంచంలో కూలబెట్టారు. తర్వాత మూతకేశారు, కాళ్ళకేశారు. ఇంకేం చేశారో నాకు ఇంకా తెలవదు. ఒక 10 నిమిషాల్లో నేను దుప్పటి చుట్టం పట్టేట్టు అనుకో దుప్పటి ముసుకేశారు రాకుండా. అసలు ఎప్పుడూ జరగలేదు మా ఇంట్లో.
ఇప్పుడు 6 ఏళ్ళు 7 ఏళ్ళు నుంచి డాక్టర్ గారు వచ్చి చూసుకుంటారు.
ఉన్నారండి, బయట నిలబడ్డారు, చెప్పినవి రాసుకున్నారు. ఇక వాళ్ళు పోతున్నారు, అటు మళ్ళారు ఇక పోవటానికి. నేను ఇక ఇంట్లోకి వద్దామని వస్తుంటే మళ్ళీ ఉరుకొచ్చినాను, మూసారు ఇక. నాకు ఇంకేం తెలవలే. ఇద్దరు మనుషులు పట్టుకొని మంచం మీద వేశారు, మూతకి అంతా కట్టు అన్నీ కట్టారు. తర్వాత నేను ముసుగేశారు, ఒత్తు పెట్టారు, తీయండి తీయండి అంటున్నా నేను, తీయట్లే. నా మీద చూకండి, లేవండి లేవండి అంటున్నా, లేవలే. ఒకడు పట్టుకొనే ఉన్నాడు గట్టిగా మూత పట్టు.
ఎంతమంది?
నలుగురండి. ఒక్కడు నా మీద కూర్చున్నాడు. మరి ఇక ముగ్గురు ఏం చేశారో ఏమో ఇక నాకు తెలవలేదు. కళ్ళు తెరిచి చూస్తే అన్నీ మంచం మీద బయట ఉన్నాయి.
ఎంత?
ముగ్గురు ఒక గొలుసు పెద్దది చదరారం లాగా,
ఒక 20 తులాల బంగారం,
మళ్ళీ ఒకటి ముత్యాల గొలుసు, ఇంకా చవల దిద్దులు అవి ఉన్నాయి. నా చవలు కూడా తీసుకున్నారు. నాకు తాడు ఉంది, అది తీసుకున్నారు.
గాజులు.
గాజులు తీసుకున్నారు, 2 గాజులు. అమ్మా.